ప్రస్తుత కాలంలో ప్రతి ఒక్కరికి ఏ చిన్న పని చేయాలన్నా డబ్బు ఎంతో అవసరం. డబ్బు లేకపోతే ఏ పని చేయలేం. అయితే కొంతమంది డబ్బు లేక లేదా సంపాదించిన ధనం నిలబడక అవసరానికి డబ్బులు లేక బాధపడుతూ ఉంటారు. ఇంకొంతమంది అసలు ఏ పని మొదలుపెట్టినా పూర్తవక మొదట్లోనే ఆగిపోవడం జరుగుతుంది. అయితే ఇలా ఏ పని మొదలుపెట్టినా పూర్తవక మధ్యలోనే ఆగిపోవటంతో ఏ పని చెయ్యరు. ఆఖరికి విసుగు చెంది ప్రయత్నించడం కూడా మానేస్తారు. దాంతో డబ్బు లేక అప్పులు చేసి ఆ అప్పులు కట్టలేక ఇబ్బందులను పడుతూ ఆందోళనతో భయపడుతూ ఉంటారు. ఇలాంటి వారికి భయం, ఆందోళన తొలగిపోవటానికి మరియు ఏ పని మొదలుపెట్టినా ఆ పనిలో ఆటంకాలు లేకుండా విజయం సాధించడానికి, అలాగే మీరు పట్టిందల్లా బంగారంగా మారటానికి ఏం చేయాలో చూద్దాం. ముందుగా ఈ శుక్రవారం వచ్చిన Chaitra pournami రోజున ఈ విధంగా చేయాలి. ఈ రోజున ఒక పీటను తీసుకొని దానిని శుభ్రంగా కడిగి బియ్యపిండితో ముగ్గు వేసి కుంకుమ బొట్లతో అలంకరించుకోవాలి. తరువాత ఒక వెండి గిన్నెలో పాలు పోసి చంద్రకిరణాలు పడేటట్టుగా ఆ వెండి పాత్రని ఆ పీట మీద ఉంచాలి. ఇలా ఒక పదిహేను నిమిషాలు ఉంచాలి. ఈ పదిహేను నిమిషాలలో చంద్రుడిని అష్టోత్తరాన్ని చదువుకొని తరువాత ఆ పాలను ప్రసాదంగా స్వీకరించాలి. ఇలా చేయటం వల్ల మీకు మీ జీవితంలో ఏ రంగంలో ఉన్నా మీకు మంచి ఫలితాలతో విజయం చేకూరుతుంది. మరియు మీరు ఏవైనా మానసిక బాధలను ఎదుర్కొంటుంటే అవన్నీ తొలగిపోతాయి. లక్ష్మీదేవికి తమ్ముడైన చంద్రుడు మంచికి కారకుడు కనుక మీకు ఉద్యోగం, వివాహం ఇలా ఎలాంటి సమస్యలు ఉన్నా ఈ Chaitra pournami రోజున ఇలా ప్రార్థించడం వల్ల అన్ని పనుల్లోనూ విజయం లభిస్తుంది. అయితే ఈ పూజను ఏదో ఒక రోజు చేయకూడదు. ఈ Chaitra pournami రోజున మాత్రమే చేయాలి. ఇలా చేసినట్లయితే మీకు మంచి ఫలితాలు చేకూరి మీ సమస్త కష్టాలు, బాధలు తొలగిపోతాయి. రోజుకు మీ దరిద్రాన్ని పోగొట్టే శక్తి ఎంతో ఎక్కువగా ఉంటుంది. మరి తెలుసుకున్నారు కదా, మీరు కూడా ఏ విధంగా అయినా బాధలను ఎదుర్కొంటుంటే ఈ Chaitra pournami వచ్చిన శుక్రవారం ఈ విధంగా చేసి మీ కుటుంబంతో కలిసి అష్టైశ్వర్య భోగ భాగ్యాలతో ఆనందంగా జీవించండి.
మర్చిపోవద్దు.